మార్చి పద్నాలుగవ తేదీన ఆవిర్భావ సభకు అంగరంగ వైభవంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగు జరుగుతున్నాయి. ఇక్కడ గతంలో మచిలీపట్నంలో ఐదు నుంచి ఆరు లక్షలు, కొంతమంది ఎనిమిది లక్షలు, కొంతమంది పది లక్షలు అని చెప్పారు. సుమారు దాదాపుగా అంతే క్రౌడ్ రావచ్చు, అంతకంటే ఎక్కువ క్రౌడ్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దానికి తగ్గట్టే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ కత్తిపూడి నుంచి కాకినాడ వరకు ఫుడ్ కానీ మంచినీళ్ళు, మజ్జిగ కూడా ఏర్పాట్లు చాలా చక్కగా చేస్తారు. అయితే ప్రతి ఒక రాజకీయ సభకి కూడా వాళ్ళ కార్యకర్తలు, నాయకులు మాత్రం పనిచేస్తారు. అయితే మా పవన్ కళ్యాణ్ గారి విషయంలో pithapuram నియోజకవర్గం అంతా కూడా సామాన్య ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవడానికి చూస్తున్నారు. వాళ్ళు వచ్చిన అతిథులను అందరూ కూడా చాలా చక్కగా చూసుకునే అవకాశం అయితే ఉంది. అతిథుల్ని వాళ్ళని చక్కగా చూసుకుని వాళ్ళని పంపించే వరకు కూడా పూర్తి బాధ్యత మాదే అని చెప్పేసి చాలామంది నియోజకవర్గ ప్రజలు చెప్పడం మేము విన్నాము. అయితే ఇక్కడ మనకి కాంక్రీట్తో కూడా సభాస్థలి వేశారు. సభాస్థలం గట్టిగా ఉండాలని చెప్పేసి నేషనల్ లీడర్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మన నరేంద్ర మోడీ గారికి కూడా ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది, అమిత్ షా గారికి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా నేషనల్ లీడర్స్ అయితే వస్తారు. మోడీ గారు వస్తారో రారో చూడాలి, ఆయన అవైలబిలిటీ బట్టి ఉంటుంది. ఇంకా ఈ మధ్యకాలంలో నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం, మా కార్యకర్తలు మరింత ఉత్సాహం రావడం, ఇది గత పదకొండు ఆవిర్భావ సభలో కూడా ఒక ఎత్తు అయితే పూర్తిగా ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు నెగ్గి, రెండు ఎంపీ సీట్లు నెగ్గి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మనం నెగ్గిన తర్వాత ఫస్ట్ ఆవిర్భావ సభ ఇది. ఇది ఆవిర్భావ సభ కాదు, విజయోత్సవ సభ అని చెప్పేసి చాలా గట్టిగా చెప్తున్నాను. ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా మేము విజయోత్సవ సభ చేసుకుంటామని, ఈ ఇరవై ఒకటి నుంచి కూడా మరింత ముందుకెళ్ళి వచ్చే మన సీఎం అయ్యే అవకాశం ఉంది. మొన్న కొంతమంది వ్యక్తులు చెప్పడం అయితే పిఎం క్యాండిడేట్ అని చెప్పేసి చాలామంది చెప్తుందో మహా కార్యకర్తల్లో చాలా చాలా ఆనందం అయితే ఉంది. దీన్ని బట్టి మేము ఒక మా pithapuramలో ఒక ఎమ్మెల్యేని కాదు నెగ్గించుకున్నది, ఒక సిమ్ఏ సీఎం క్యాండిడేట్, ఇప్పుడు డిప్యూటీ సీఎం, రేపు పొద్దున్న పిఎం కూడా అయ్యే అవకాశం ఉందని, దానికి మేమందరం కూడా మా వంతు సహకారం మేము అందించడం చాలా ఆనందంగా ఉంది. మా భవిష్యత్తుని మేమే రాసుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయడం మా pithapuramకి మరింత ప్రసిద్ధి చెందడం జరిగింది.
పదకొండు ఆవిర్భావ సభలు జరిగాయండి. ఈ పన్నెండో ఆవిర్భావ సభ ఎలా ఉంటుందంటే ఇప్పటి వరకు జరిగిన సభల కంటే ధీటుగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ చుట్టుపక్కల ఉన్న రాజమండ్రి వరకు అన్ని లాడ్జీలు బుక్ చేశారండి. మన ఇది రాష్ట్రంలోనే కాకుండా ఇతర దేశాల నుంచే కూడా చాలామంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మేము లాడ్జ్లు బుక్ బుక్ అయిన బట్టి చూస్తుంటే ఇతర దేశాల వాళ్ళు కూడా చాలామంది వేరే దేశం నుంచి కూడా ఈ ఆవిర్భావ సభకు రాబోతున్నారు. అలాగే మా మా ఇన్ఛార్జ్ గారు ప్రతి ఒక కిలోమీటర్కి వాలంటీర్ వ్యవస్థని నియమించారండి. అలాగే ప్రతి ఎక్కడ అక్కడ మజ్జిగ ప్యాకెట్లు, భోజన ఏర్పాట్లు స్వచ్ఛందంగా అందరూ మా నాయకులు, కార్యకర్తలు చాలా ఘనంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ సభ ఎలా ఉంటుందంటే ఒక్క ఒకటే మాట చెప్తున్నాను సార్, పవన్ కళ్యాణ్ గారి రాజకీయం అనేది నిర్ణయాత్మకం అండి. ఆయన విజయం సంచలనం. ఈ ఆవిర్భావ సభ ప్రభంజనంలా ఉండబోతుందండి.
ఇది పన్నెండో ఆవిర్భావ దినోత్సవం అండి. మా pithapuram నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా నెగ్గిన తర్వాత జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి జనం తండోపతండాలుగా వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఇంతకుముందు మచిలీపట్నంలో అది జరిగిన కార్యక్రమ దానికన్నా సరే ఈ సభ చాలా అద్భుతంగా ఉంటుందని అనుకుంటున్నామండి. ఇక్కడ వచ్చే ప్రజలందరికీ కూడా అకామిడేషన్ అయితేనో ఫుడ్ అయితేనో అన్నింటిలో కూడా బాగా ఉండేలాగా అది అరేంజ్మెంట్ చేస్తున్నామండి. కానీ జనాలు అయితే తండోపతండాలుగా వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
కూడా
శ్రీకాకుళం, ఇచ్చాపురం ఈ ఇక్కడ నుంచి కూడా వస్తారండి మనకి. అలాగే మనకి ఎలాగా నెల్లూరు నుంచి గట్రా వస్తున్నారండి జనం. వాళ్ళందరికీ కూడా ఎక్కడికక్కడ కొద్దిగా దగ్గరలో మనకి. అలాగే ఇప్పుడు నెల్లూరు సైడ్ నుంచి వచ్చేటప్పుడు ఆదిత్య కాలేజీలు అవి ఉన్నాయండి అటు సైడ్, అక్కడ దగ్గరలో అయ్యని. ఇలాగా మన ఇటు నుంచి వచ్చే వాళ్ళకి అది అన్నవరం అని ఇక్కడని అక్కడనే అకామిడేషన్ అరేంజ్ చేసి అవన్నీ భోజనాలు కానీ అన్నీ అరేంజ్ చేసి ఏ విధమైన ట్రాఫిక్ అంతరాయాలు కానీ ఏం జరగకుండా కార్యక్రమానికి ఇక్కడ అందరూ వచ్చి హాజరయ్యేలాగా తండోపతండాలుగా ఒక పది లక్షల వరకు వస్తారని జనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి మేము.
అంటే అంటే భోజనాల విషయంలో కేవలం ఇక్కడే కాకుండా బయట కూడా ఏర్పాటు బయట పెట్టేసి
ఇక్కడే కాకుండా అక్కడక్కడ బయట పెడుతున్నామండి. ఇక్కడే ఒక దిక్కునే ఉండదండి. అలాగే వాటర్ ప్యాకెట్స్ అని మజ్జిగని అలాగే హైవే అంతా రూట్లో కూడా అక్కడక్కడ కూడా అరేంజ్ చేస్తున్నారండి. ఏ విధమైన అంతరాయం జరగకూడదు, అంతా సక్రమంగా జరగాలని చెప్పి ప్రతి స్వచ్ఛందంగా చేస్తున్నారు సార్.
అంటే ఇదంతా కూడా స్వచ్ఛందంగానే సార్?
ఎవరికాళ్ళు మా pithapuram ప్రజలంతా మేము వస్తాం మేము వస్తామని ఇక్కడ ప్రతిరోజు వచ్చి దగ్గరుండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారండి. కళ్యాణ్ గారి కార్యక్రమం అంటేనే స్వచ్ఛందంగా వస్తారు సార్. బిర్యానీ ప్యాకెట్లు అక్కర్లేదండి, డబ్బులు ఇచ్చి తీసుకురాక్కర్లేదండి. ఆయన మేమన్న అభిమానం, ఆయన చేసే కార్యక్రమాలు నచ్చి ప్రజలంతా కూడా ఎంతో అభిమానంగా వస్తారండి. మాకు అందుకు జనం ఎక్కువే వస్తారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
pithapuram నుంచి ఎంతమంది వచ్చే అవకాశాలు ఉన్నాయండి? అంటే సామాన్య ప్రజలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
pithapuram నుంచి కూడా సొంత నియోజకవర్గం అండి, దగ్గర దగ్గర లక్ష మంది ఎక్కడ వాళ్ళు వస్తారండి ఓన్లీ pithapuram నుంచి. అలాగే మనకి వెస్ట్ గోదావరి ఉందండి, కోనసీమ ఉందండి, రాజమండ్రి, ఇలా చుట్టుపక్కల వచ్చి జనం అయితే తండోపతండాలుగా ఉంటారండి. ఆ రోజు ట్రాఫిక్ అది కూడా చాలా ఇబ్బందికరంగా కూడా మారొచ్చండి. జాగ్రత్తగా పోలీసు వారు అది సరిగా అకామిడేషన్ అరేంజ్ చేయలేదనుకోండి, పోలీసు బందోబస్తులు అయ్యింది మనకి ఇటు కాకినాడ ఇటు pithapuram అవతల నుంచి కూడా ట్రాఫిక్ ఆగిపోయి నడిచి వచ్చి అవకాశం కూడా ఉంటుందండి. విపరీతంగా ఆ వచ్చి జనానికి కూడా అండి పది లక్షలు కట్ట వచ్చిన గ్రౌండ్ కూడా సరిపోవచ్చు, అంత విపరీతమైన జనం రా వస్తారని మేము ఆశిస్తున్నామండి.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన janasena party మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఆవిర్భావ సభ pithapuramలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందండి. ఇది pithapuram ప్రజలు చేసుకున్న అదృష్టం కింద భావిస్తున్నాం మేము. అలా అదేవిధంగా ఇంతకు ముందు మచిలీపట్నంలో కానీ మిగతా ఆవిర్భావ సభలు వేరు, అలానే ఈరోజు అప్- ఏ మార్చ్ పద్నాలుగో తారీఖున జరుగుతున్న సభ ఏదైతే ఉందో ఆవిర్భావ సభ చాలా గ్రాండ్గా జ- జరగడం జరుగుతుందండి. ఆ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ సభకి విచ్చేసి ప్రతి ఒక్కరూ ఆ, ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరు కోరుకుంటున్నామండి.
మార్చి పద్నాలుగో తారీఖున ఆవిర్భావ దినోత్సవానికి మరి ఇక్కడ మినిమం ఎలా చూసుకున్నా సరే తక్కువలో తక్కువైనా సరే పది లక్షలు జనాభా కంపల్సరీ వస్తారండి. ఈ ప్లేస్ కూడా సరిపోదని చెప్పి మేము అనుకుంటున్నాం.
గతంలో జరిగిన ఆవిర్భావ సభల కంటే ప్రజెంట్ పిఠాపురంలో జరిగే రేపు పద్నాలుగు జరగబోయే ఆవిర్భావ సభకి ఎక్కువ మొత్తంలో జనాలు వస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఇది కూడా ఏదో మిగతా పార్టీలాగా ప్రతి ఒక్కరిని పిలుచుకుని తీసుకొచ్చే ప్రోగ్రాంలో అయితే ఇది ఉండదు. ఎవరికాల స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో గతంలో జరిగిన ప్రోగ్రాంలకి ఐదు లక్షలు ఏడు లక్షల దాకా వచ్చారు. మన పిఠాపురంలో ప్రోగ్రాం కాబట్టి pithapuram స్థాయి ఈరోజు దేశ స్థాయికి వెళ్ళిందండి pithapuram. అదేవిధంగా పిఠాపురంలో ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి పది లక్షలు పైగా జనాలు వస్తారని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ చూస్తూ ఉంటుంటే కనుక మనం బార్గేటింగ్ కానీ సెక్యూరిటీ కానీ వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ ఏదన్నా సరే ఇబ్బంది లేకుండా మాత్రం ఒక గత పది రోజుల నుంచి కూడా దీనికి ఏర్పాట్లు జరుగుతున్నాయండి. దానికి పోలీసు సిబ్బంది కూడా మాకు ఎంతో సపోర్ట్ చేశారు. నెక్స్ట్ మనకి స్వచ్ఛందంగా ఎవరి కాళ్ళు మేము సర్వీస్ చేద్దామని చెప్పేసి ముందుకు వచ్చేవాళ్ళే తప్ప పార్టీకి ఇబ్బంది పెట్టి పార్టీని ఒత్తిడి చేసే విధంగా అయితే ఇదేమీ లేదండి. కనీ విని ఎరగని రీతిగా మనకి యూపీలో మొన్నటి వరకు కుంభమేళ అడవాడు ఎలా అయితే జరిగిందో నెక్స్ట్ పిఠాపురానికి వచ్చిందండి ఆ కుంభమేళ. ఈ ఈవెంట్ ఈ ప్రజెంట్ అక్కడ అయ్యింది, అదే కుంభమేళ ఇక్కడ స్టార్ట్ అవుతుంది రేపు పొద్దున్న పద్నాలుగుతో. అదేవిధంగా అక్కడికి తండోపు తండాలుగా జనాలు ఎలా అయితే వచ్చారో pithapuram ఈ ఆవిర్భావ సభకు కూడా సేమ్ అదే విధంగా వస్తారని కూడా మేము ఈ సభముఖంగా చెప్పడం జరుగుతుందండి.